అన్నాడు. ఎస్, ఇవాళ నేను ప్రూవ్ చేస్తున్నా, ఆయన మాట మీద ఆయన నిలబడాలని నేను కోరుతున్నాను. ఇది చూడండి, పబ్లిక్ వాళ్ళది, నేను ఇది వెబ్ నుంచి తీసింది, నేను ఎక్కడ కూడా చేయలేదు. Two not six state rank రాలేదు అని టీఎస్పీసీ చెప్తా ఉంది. పూర్తి చిత్త అబద్ధము. ఇవాళ వాళ్ళే వాళ్ళ వెబ్ నోట్లో స్టేట్లో two hundred and sixth rank ఇవాళ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారి కోడలికి వచ్చిందని వాళ్ళే ఆన్లైన్ నెట్లో పెట్టిర్రు. ఈ జూమ్ చేసి మీరు చూపించవచ్చు. మల్టీ జోన్లో ఎస్టీ కేటగిరీ మల్టీ జోన్ వన్లో నంబర్ వన్ ర్యాంక్ వచ్చిందని నేను చెప్పిన, ఆయన రాలేదు అని చెప్పిండు. ఇది చూడండి వాళ్ళు పెట్టిన దాంట్లో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది రాములు నాయక్ కోడలు గారి హాల్ టికెట్ నంబర్. ఇవ్వండి ఇక్కడ వాళ్ళ మార్క్స్, ఇక్కడ ఎస్టీ కేటగిరీలో చూడొచ్చు. ఇవ్వండి స్టేట్ ర్యాంక్ వచ్చిన దాంట్లో ఇక్కడ మీరు చూడొచ్చు two hundred and six state rank ఉంది. ఇలా మల్టీ జోన్లో ఇక్కడ ఉన్నది ఫస్ట్ ర్యాంకు. వాళ్ళు ఇచ్చింది, నేను తయారు చేసింది కాదు ఇది, వాళ్ళ సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన డాక్యుమెంటు. మరి ఖచ్చితంగా ఆయన మాట మీద ఉండాలి. తర్వాత ఏం మాట్లాడిండు, నా కోడలు పద్దెనిమిది గంటలు చదువుకుంది రోజు అని చెప్పి చెప్పిండు. కరెక్టే రాములు నాయక్ గారు చెప్పింది. రాములు నాయక్ గారు చెప్పింది ఏంటంటే పద్దెనిమిది గంటలు పనిచేసింది రాములు నాయక్ రేవంత్ రెడ్డి గారి దగ్గర ఈడ కమిషన్లు ఇచ్చుకుంటూ పైసలు ఇచ్చి కొనుక్కున్నాడని నేను అంటున్నా. ఎందుకు అంటున్నా అంటే ఆయననేమో పద్దెనిమిది గంటలు చదివినా అని చెప్తుంది, వాళ్ళ కోడలేమో ఇంటర్వ్యూ ఇచ్చి నేను రోజు కేవలం ఐదు గంటలు మాత్రమే చదువుకున్నా అని చెప్పింది. ఆమెలో ఒక ఛానల్ ఇంటర్వ్యూకి ఇచ్చింది, ఆ లింక్ కూడా మీకు వాట్సాప్ చేస్తా. Daily morning four to six o'clock చదువుకున్నా అన్నది, మధ్యాహ్నం twelve to two o'clock చదువుకున్నా అన్నది, సాయంత్రం పూట ఒక గంట సేపు చదువుకున్నాను అన్నది. అంటే ఎంత అవుతుంది? వాళ్ళ కోడలేమో ఐదు గంటలు చదివిందని చెప్తాడు, మామేమో ప్రెస్ ముంగడికి వచ్చి పద్దెనిమిది గంటలు చదివినని చెప్తుండు. మరి ఎవరు చెప్పింది నిజం? మామ చెప్పింది నిజమా లేకుంటే కోడలు చెప్పింది నిజమా? దీనికి జవాబు చెప్పాలి కదా. నేను అడిగిన దానికి ఖచ్చితంగా జవాబు చెప్పాలి. తర్వాత ఏమన్నాడు, మీ తెలంగాణ భవన్లో మీ తెలంగాణ భవన్లో మీరు ఎగ్జామ్ పెట్టర్రి, నా కోడలు వచ్చి రాస్తుంది, నాకు మార్క్స్ వస్తాయని అంటుంది. అయ్యా రాములు నాయక్ గారు, మీరు కోటి ఉమెన్స్ కాలేజ్ని ఆల్రెడీ పద్దెనిమిది సెంటర్ పద్దె పంతొమ్మిది సెంటర్లో మీరు రాసిన ఎగ్జాము మీ కోడలకు ఎగ్జామ్ పేపరు గాంధీ భవన్ నుంచి వచ్చింది, ముందే రాసింది ఆడ. పాపం వేరేళ్ళకేమో అక్కడి నుంచి వచ్చింది. మళ్ళీ ఇక కొత్తగా రాసేది ఏముంది బ్రదర్? ఇలా already hundred and one percent దీని మీద ఎంక్వైరీ జరగాలి, ఖచ్చితంగా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. పబ్లిక్ మొత్తం ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా చాలా మంది విద్యార్థులు చదువుకున్నారు. ఇంకొకటి సిల్లీ ఆన్సర్, సిల్లీ అంటే మోస్ట్ సిల్లీ ఆన్సర్ చెప్పు చెప్తా మీకు, మీరు ఇప్పుడు చెప్తే షాక్ అవుతారు.
కోటి ఉమెన్స్ కాలేజ్లో మీరు ఎగ్జామ్ రాసినప్పుడు ఓన్లీ మహిళలను ఎందుకు పెట్టిర్రు, పురుషులను ఎందుకు పెట్టలే? ఆడ ఓన్లీ అమ్మాయిలు ఎందుకు రాసిర్రు, అబ్బాయిలు ఎందుకు రాయలే ఆ సెంటర్లో అని అడిగిన. ఇరవై ఐదు సెంటర్లలో అన్ని సెంటర్లలో అమ్మాయిలు రాస్తారు, అబ్బాయిలు రాస్తారు. ఈ ఒక్క సెంటర్లో మాత్రం ఉట్టి అమ్మాయిలే రాస్తారు. ఎందుకు రాసిర్రు అట్లా? అలా ఏం తప్పు లేకపోతే పద్నాలుగు వందల తొంభై ఏడు మంది రాస్తే డెబ్బై నాలుగు మంది అలా సెలెక్ట్ అయింది. ఇంకా తతిమ ఇరవై ఐదు సెంటర్ల పదివేల నూట ముప్పై ఐదు మంది రాస్తే అలా కేవలం అరవై తొమ్మిది మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారు. ఈ సెంటర్లో పక్కా స్కామ్ జరిగింది అనేది నా ఆరోపణ. అయితే అది స్కామ్ జరిగిందని చెప్పడానికి వాళ్ళు నిన్న రిజల్ట్ ఏమని చెప్తారు తెలుసా? పెద్ద జోకు. అందులో ఓన్లీ ఉమెన్స్ ఎందుకు పెట్టినామంటే అలా వాళ్ళ అబ్బాయిలకి బాత్రూమ్లు లేవు కాబట్టి ఓన్లీ ఉమెన్స్ పెట్టిరట. దీనికంటే జోక్ ఏమని ఉంటుందండి? అయితే నేను అడుగుతున్నా మరి ఇప్పుడు వాళ్ళు టీఎస్పీసీ వాళ్ళని ప్రశ్న నేను అడుగుతున్నా, ఇవాళ మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీవీఆర్ఐటి ఉమెన్స్ కాలేజ్లో మరి అక్కడ అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు రాసిరు కదా. మరి నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్లో అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు రాసిరు కదా. మరి government degree college for women బేగంపేటలో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు రాసిరు కదా. ఇవాళ centre code number five government college for women Begumpet చెప్పిన మేఘ్నా ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ ఇలా ఆడ కూడా అమ్మాయిలు అబ్బాయిలు రాసిరు కదా. మరి మరి ఇందిరా ప్రియదర్శిని డిగ్రీ కాలేజ్ ఆడ అమ్మాయిలు అబ్బాయిలు రాసిరు కదా. మరి మరి ఇవన్నీ ఇవన్నీ ఇక్కడ లేని ప్రాబ్లంలు ఆ ఒక్క సెంటర్లోనే అబ్బాయిలకి బాత్రూమ్లు ఉండవు. ఇదా మీరు చెప్పే జవాబు? కొంచెమన్నా జవాబు చెప్పేటప్పుడు కొంచెమన్నా ఆలోచన ఉండాలి. అసలు నేను అడుగుతున్నా, అసలు మార్క్స్ లిస్ట్ మీరు పెట్టినప్పుడు మీరు నోటిఫికేషన్లో ఏమని ఇచ్చిర్రు? మీరు provisional marks list, P M L marks list, మీరు ఫస్ట్ ఇచ్చే మార్క్ లిస్టుని ముందు మొట్టమొదటిగా కొంచెం లేట్ అయినందుకు మీ అందరూ కూడా మనం క్షమించాలని కోరుకుంటూ, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, ఇదంతా చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, నిన్న టీఎస్పీసీ వాళ్ళు ఇచ్చిన కౌంటర్కి నేను మొన్న హైదరాబాద్లో మాట్లాడి చేసిన గ్రూప్ వన్.